మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలో తాళ్లపేటలో ఆదివాసీ దినోత్సవంను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేలాది మంది ఆదివాసులు పాల్గొన్న కార్యక్రమంకు ట్రైకార్ చైర్మన్ కోట్నాయక తిరుపతి పాల్గొని ఆదివాసీ జెండాను ఆవిష్కరణ చేసి కొమరంభీం విగ్రహానికి పూలమాలలు వేశారు. సాంప్రదాయ వాయిద్యాలతో ఆడిపాడారు. ఈ సందర్భంగా ట్రైకార్ చైర్మన్ మాట్లాడుతూ అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా నిర్వహించబడుతుందని అన్నారు. ఆదివాసుల హక్కుల పరిరక్షణ కోసం ఈ దినోత్సవం నిర్వహించాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఐక్యరాజ్య సమితి తీర్మానించిందని, కావున ప్రపంచంలోని ఆదివాసులంతా ఈరోజు పండుగ రోజున జరుపుకుంటున్నారు. ఈ రోజు ప్రభుత్వం అధికారిక సెలవు దినంగా ప్రకటించాలని విజ్ఞప్తి చేశారు.
ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ప్రపంచం మొత్తం మీద జరుపుకుంటున్న మా ఆదివాసీ అక్క చెల్లెళ్లకు, సోదరులకు అందరికీ కూడా అన్ని అన్ని వర్గాల వారికి ముందుగా ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జరగని కార్యక్రమాన్ని ఈరోజు ఏదో మారుమూల ప్రాంతమైన దండేపల్లి మండలంలో మా ఆదివాసీ సోదరులు ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో ఎప్పుడో ఐక్యరాజ్య సమితి దీని గురించి కొన్ని సూచనలు చేసి దాదాపుగా నూట నలభై ఐదు దేశాలను కాల్ఫర్ చేసి ఒక కమిటీని నిర్మించడం జరిగింది. ఆ కమిటీలో అత్యధిక మంది నూట ఇరవై ఐదు మందిని సభ్యులుగా చేరుస్తూ అన్ని దేశాలు కూడా ఆదివాసీలకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉండాలని ఈ రోజును ప్రకటించి భారతదేశమే కాదు ఐక్యరాజ్య సమితి సూచనల మేరకు ఈ రోజు ప్రపంచం మొత్తం మీద కూడా ఆదివాసులందరూ ఈ రోజు పండుగగా జరుపుకుంటారు. మేము గవర్నమెంట్ని ఒకటే కోరుకునేది, ఏది అయితే ఆదివాసీల గుర్తింపు అని ఈ రోజును కొనసాగిస్తున్నారో ఈ రోజును అందరూ కూడా హాలిడేగా ప్రకటించాలని అందరినీ కోరుకుంటున్నాం. కేంద్ర ప్రభుత్వం అయితే ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏంటి, ఇక్కడ ఈ రోజు తెలంగాణ ప్రభుత్వంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సందర్భంగా మా మాకు సంబంధించిన మా నాయకులు అయితే ఏంటిది, మా ఎమ్మెల్యేలు అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ఈ రోజును హాలిడేగా ప్రకటించాలని విన్నపించుకోవడం జరిగింది. అదేవిధంగా ఆదివాసుల హక్కులకై పోరాడి జల్ జంగిల్ జమీన్కై పోరాటం చేసిన మా ఆదివాసీ నాయకులకు ఈరోజు గుర్తింపుగా ఈ రోజును జరుపుకుంటున్నాం. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ మంచిర్యాల ప్రజలు ఈ దండేపల్లి మండలంలో ఇంత పెద్ద ఎత్తున జరుపుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది.
మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలు, గ్రామ ప్రజలు, మహిళలు, అక్కలు, చెల్లెలు, అన్న తమ్ములందరికీ ముందుగా ఆగస్టు తొమ్మిది ప్రపంచ ఆదివాసీ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈరోజు ప్రతి పల్లె, ప్రతి వాడ, ప్రతి గడప నుంచి మరి దండేపల్లి మండలంలో మా ఈ రోజు పండుగ, మా పండుగను మనమందరము సంతోషంగా జరుపుకోవాలని ఎంతో ఆనందోత్సవాల పనులను కూడా ఎంతో ఈ రోజు పనుల దినమైనప్పటికీ పనులన్నీ పక్కకు పెట్టి మా పండుగను మనము ఆనందోత్సవాల మధ్య జరుపుకోవాలని ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా ఆదివాసీ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ ఆగస్టు తొమ్మిది ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని రాష్ట్రం కానీ కేంద్రంలో కానీ ఏదైతే అధికారులు ఉన్నారో వారు ఈ ఆగస్టు ఈ రోజును యావత్ ప్రపంచం మొత్తం హాలిడే ప్రకటించి ఈ అది ఈ ప్రపంచ ఆగస్టు తొమ్మిది ప్రభుత్వాలే ఏదైతే ఏ రాష్ట్రంలో ఏ అధికారం ఏ పార్టీ ఉన్నప్పటికీ అయ్యే ఆయా అధికారులు, ఆ మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, ఆ యొక్క ఎవరైతే ప్రజాప్రతినిధులు అధికారికంగా ఏ అయితే రాష్ట్ర ఖర్చులతోటి రాష్ట్రమే, రాష్ట్ర పరిపాలకులే వాళ్ళే అన్ని పెట్టి ప్రతిపాదన చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆదివాసులు చినుకు చినుకు అలమటిస్తూ అడవులలో, మారుమూల ప్రాంతాల్లో తినడానికి పండుగను మనం జరుపుకుందామని ఇంటికింతో ఐదో పదో జమ చేసుకునేటువంటి ప్రోగ్రాం జరుపుకుంటున్నాం. మరి ఇప్పటికీ ఇన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నాయి, నాయకులు మారుతూ ఉన్నారు. ఇప్పటికీ ఇంకా మా బతుకులు మారనీకి ఒక మార్గం అనేది మా గవర్నమెంట్ వచ్చింది, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మాకు ఆశ ఉన్నది. అధికారంలో కూడా మా అధికారి నాయకులు ఉన్నారు. మరి ఇప్పటికైనా రానున్న ఈ ఈ ఈ దాబా పోయినప్పటికీ మళ్ళీ వచ్చేదానికన్నా ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి వారు కావచ్చు, మా స్థానిక ఎమ్మెల్యే వారు కావచ్చు, మా ఉంటూ మరి అన్ని చేస్తున్నప్పటికీ ఇప్పుడు కూడా మేము అనేది మా తెలంగాణ రాష్ట్ర.